వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తులు రద్దీ నెలకొంది. ఉత్తర ద్వారం గుండా శ్రీదేవి భూదేవి సమేత నృసింహుని దర్శనానికి తెల్లవారుజాము నుంచి భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా వివిధ రకాల పుష్పాలు, కదిరి మల్లెలతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. mla kandikunta venkat prasad కుటుంబ సమేతంగా ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చే రోజుల్లో స్వామివారి ఉత్సవాలను అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
వ్యాప్తంగా కావచ్చు, ప్రపంచ వ్యాప్తంగా కావచ్చు ఉన్నటువంటి హిందువులంతా బలంగా నమ్మేటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉత్తర గోపురం ద్వారా ఆ దేవదేవుణ్ణి దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి చెందుతామని చెప్పేసి వారి నమ్మకం. అందులో భాగంగా అన్ని వైష్ణవాలయాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మా కదిరి కాదిరి లక్ష్మీ నరసింహస్వామి గారి దేవస్థానం నందు కూడా ఈ రోజున ముక్కోటి పర్వదిన కార్యక్రమం మొదలైంది. బాగా సందడిగానే ఉంది. అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేసినారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కావచ్చు, అర్చకులు కావచ్చు, అంతే స్థాయిలో మున్సిపల్ అథారిటీస్ కావచ్చు, పోలీస్ సిబ్బంది వారు కావచ్చు, అందరూ కూడా ఒకరినొకరు సమన్వయం చేసుకుంటూ సహకరించుకుంటూ భక్తాదులకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా వారందరూ కూడా సంతోషంగా దర్శనం చేసుకునే విధంగానే కార్యక్రమం రూపుదిద్దుకోబడింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎప్పటికప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నాం. ఈ క్షేత్రాన్ని సుప్రసిద్ధ క్షేత్రంగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పంతో మొత్తం యావత్ టీం అంతా కూడా రాజకీయ నాయకులతో సహా పుర ప్రజలతో సహా అందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. వచ్చే బ్రహ్మోత్సవాలు కూడా మరైనటువంటి మరి అయిన మరింత మెరుగైనటువంటి పరిస్థితుల్లోనే నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం. యావత్ హిందూ సమాజానికి కూడా ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.